నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కువైట్లో ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్న ఒక కువైటీ పౌరుడికి పదహైదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. నిషేధిత సమూహంలో చేరడం, అలాగే ఉగ్రవాద సంస్థ తీవ్రవాదులతో కలిసి పోరాడటం మరియు వారికి ఆర్థిక సహాయం చేయడం వంటి నేరాలకు సంబంధించి ఒక కువైటీ పౌరుణ్ణి క్రిమినల్ కోర్టు దోషిగా నిర్ధారించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే కేసు రికార్డుల ప్రకారం కువైటు దేశ భద్రతా అధికారి దర్యాప్తులో నిందితుడు కువైటు అంతర్గత భద్రతకు ముప్పు కలిగించే కార్యకలాపాలలో పాల్గొన్నాడని చెప్పేసి, అలాగే కువైట్ ప్రజల భద్రత మరియు రక్షణను వాళ్ళు చూసుకుంటే ప్రమాదంలో నెట్టివేసే విధంగా కువైటు జాతీయ చట్టాలను ఉల్లంఘించి తీవ్రవాద సంస్థలతో సంబంధాలు కొనసాగించాడని చెప్పి నిర్ధారించుకోవడం జరిగింది. అంటే తీవ్రవాద సంస్థలతో చేతులు కలిపి కువైట్లో ఉన్న ప్రజలు మనం చూసుకుంటే వాళ్ళను కువైట్లో ఉన్న ప్రజలకు హాని కలిగించే విధంగా అతను ప్రవర్తించడం జరిగింది. అలాగే తీవ్రవాద సంస్థకు మనం చూసుకుంటే అతను డబ్బు కూడా ఫండుగా ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ పూర్తి నిఘా పెట్టి అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి పదహైదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. కాబట్టి ఇటువంటి వారిని గుర్తించి కువైట్ అధికారులు, పోలీసులు అరెస్ట్ చేసి వెంటనే కువైట్ దేశానికి ఎటువంటి ప్రమాదం రాకుండా కాపాడుతున్న వారికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.